తీర్థాయాగేస్మిన్ కలశే ప్రవిశాంబికే.
గంగానదీం కలశే ఆవాహయామి స్థాపయామి పూజయామి.
యమునే దేవ యాగేశ్వరార్థ పాపహారిణే నీలేద్భూతే చండవేగే కలశే సన్నిధిం కురు.
గంగానదీమావాహయామి స్థాపయామి పూజయామి.
సరస్వతి సర్వధేష్ట దేవి జ్ఞాన ప్రదాయినే తీర్థాకలశాత్మవరదే ప్రవిశస్వయం.
సరస్వతీ నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
నర్మదరే పాపజ్ఞ అజ్ఞానాధ్వాంతనాశనే తీర్థాశ్రితాం శ్రేష్ఠ కలశే సుస్థిరా భవ.
నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
సర్వతాపహరే దేవి తపతేత్వం ముదాన్విత యాగే శ్రీతీర్థవరదే కలశే ప్రవిశస్వయం.
నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
బాహుదే బహుదే దేవి సురళా సర్వపుణ్యదే సుతీర్థావరదే యాగే కలశే సన్నిధిం కురు.
బాహుదానదీమావాహయామి స్థాపయామి పూజయామి.
భస్మ పాపహరే దేవి శ్రీదేవి మరధి స్వయం యాగే శ్రీతీర్థాయాస్మిన్ కలశే సుస్థిరా భవ.
భీమరథీ నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
కృష్ణవేణి కృపా సింధో కృపా కృత్వా మయీ స్వయం ఆవుతా భవిస్తీర్థే కలశే ప్రవిశాంబికే.
నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
మలాపహారిణే కృపయా మనోమాలిన్యహారిణే ఆత్మయేం హృదయార్థం కలశే సన్నిధిం కురు.
పరావహార నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
కావేరీ కామదే దేవి కలశే కామకారుణ్య రసవాహిని ఆవాహయామి కలశే తీర్థస్థలాం కురు.
కావేరి నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
కృతమాలే కృతం పాపం ప్రాణభిః పూర్వ సంచితం సర్వం హరసి కలశే సతీర్థ సన్నిధిం కురు.
నర్మదా నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
ధామసం సర్వ పాపస్వం తాపర్వర్ణే తమోపహే సతీర్థ పుణ్యదేయాగే కలశే సన్నిధిం కురు.
తామ్రపర్ణి నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
మహానది నమస్తుభ్యం మహాపాప వినాశిని సర్వతీర్థాసురదాసుభ్యः కలశే సన్నిధిం కురు.
నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
పయోష్ణి పైసాం శ్రేష్ఠే పాపో శమనే స్మృత సతీర్థామక్వయే దేవే కలశే ప్రవిశాంబికే.
పయోత్ని నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
తమసే పాదా పాపకే తామసానాం బలప్రదే తీర్థాద్రతామగ్రతిష్టాస్మిన్ కలశేంబికే.
బాహుదా నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
శతత్రుశతమార్గాత్మశతాదికమలోపః తీర్థా సతీర్థాకలయచాస్మిన్ భవిష్య భవ సుస్థిరా.
నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
గౌతమస్య తపోయోగ ఆగత గౌతమే స్వయం తీర్థా పాపహే నిత్యం గోదావరి నమోస్తుతే.
గౌతమీ నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
తుంగభద్రే భద్రతే త్వం సర్వతాప ప్రహారణే సతీర్థామక్వయే దేవే కలశే సుస్థిరా భవ.
తుంగభద్రా నదీమావాహయామి స్థాపయామి.
సర్వపాపహరే నిత్యం సరయో సర్వపుణ్యదే సర్వతీర్థనాగత్యై సరయో నది నమోస్తుతే.
సరయూ నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
కుశావతి కృపారాశ కులారాధ్య కామనే సకలారాధ్య కలశే సన్నిధిం కురు.
కుశావతి నదీమావాహయామి స్థాపయామి.
వేదభరిణే దేవి వేగే సేవే వేగవతి స్వయం తీర్థాసాగరం వచ్మే వేగవతి నమోస్తుతే.
వేగవతి నదీమావాహయామి స్థాపయామి.
చంద్రభాగే చండపాప హరే నిత్యో నతోస్మయో సతీర్థ కలశే సుస్థిరా భవ.
నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
సర్వగండ హరే దేవి గండకి త్వాం సదా స్మరే సర్వతీర్థే సమాపన్న కలశే సుస్థిరా గురు.
గండకీ నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
పయోష్టి పైసాం శ్రేష్ఠే పాపో శమే స్మృత తీర్థమక్వయ దేవి కలశే సుస్థిరా భవ.
పయోత్ని నదీమావాహయామి స్థాపయామి.
సర్వసిద్ధి ప్రదే దేవి సింధో జ్ఞాన ప్రదాయనే సతీర్థమక్వాగత్య కలశే స్థిరా భవ.
సిద్ధో నదీమావాహయామి స్థాపయామి పూజయామి.
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకం భావేన కుంభేస్మిన్ సన్నిధిం కురు.
మృత్తికాకలశే కుంభే
అందరూ చేతులు జోడించి ఇరవై ఐదు నదుల పేర్లను చెప్తాను, అందరూ పలకండి, చెప్పండి. ఓం గంగా యమునా సరస్వతి నర్మదా తపత తపతి బాహుదా భీమరథి కృష్ణవేణి మలాపహారి కావేరి కృతమాల కృతమాల తామ్రపర్ణి మహానది పయోష్ణి తపస శతద్రు గోదావరి తుంగభద్ర సరయు కుశావతి వేగవతి చంద్రభాగ గండకి పయోష్ణి సింధు నద్యాది పవిత్ర నదీ స్నానం పవిత్ర పంచవింశతి నదీ జలం కుంభే ఆవాహయామి. కళ్ళు మూసుకుని ఆ ఇరవై ఐదు నదులకు నమస్కారం చేసుకోండి. ఇంత పవిత్రమైనటువంటి నదులు, జీవ నదులు ఈ భూమి మీద ఉన్నాయి. ఆ ఇరవై ఐదు నదులని మంత్రపూర్వకంగా ఆవాహన చేశాము. మంత్రపూర్వకంగా మిమ్మల్ని తీసుకెళ్ళి విత్ ఇన్ మినిట్స్లో స్నానం చేయించి తీసుకొచ్చేసాం, పవిత్రమైపోయాం. అంటే అంత విశేషమైనటువంటిది ప్రతిష్ట. పైన కూడా మీరు చూశారు, ఏవో రంగురంగులు వేసేసాం అనుకుంటున్నారు మీరు. అవన్నీ ప్రాణాన్ని ధారపోసే యంత్రాలని. మధ్యలో పెద్దది ఒక్కడనే వేశాను రాత్రంతా కూడా. సర్వతోభద్ర మండలము అంటారండి. ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళని దాంట్లో ఆవాహన చేయొచ్చు. ఒక్కొక్క బియ్యపు గింజ మీద ఒక్కొక్క దేవుణ్ణి. అంతెందుకు గురువు గారు, ఇరవై ఐదో ఇరవై ఆరో ఉన్నాయి కదా విగ్రహాలకు, అంతమంది దేవుళ్ళు ఎందుకు? మనకి డౌట్ వస్తుంది. మరి మీ ఇంట్లో మీ పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళిద్దరే ఉంటే సరిపోయింది కదా, వేలాది మందిని ఎందుకు పిలుస్తున్నారు పెళ్ళికి? పెళ్ళి వాళ్ళిద్దరిదేగా, అంటే అందరు రావాలి కదండి. పుట్టినరోజుకి రావాలి, నీ చుట్టాలు స్నేహితులు అన్నింటికి రావాలి, ఇగో ఇంత ప్రతిష్ట కింద మంది రావాలి. మరి దేవుళ్ళు వాళ్ళ దేవతలలో కొంతమంది ఉత్సవం జరుగుతుంటే అందరు రావాలా వద్దా? ఒకటి అందరు రావాలి, రెండు అందరూ వచ్చి మూడు రోజులు ప్రాణం పోస్తేనే ఇక్కడ ఆ విగ్రహంలో ప్రాణం వస్తుంది. ఒక్క దేవుడికి ఒకటే శక్తి ఉంటుందండి. అగ్నిదేవుడు ఉన్నాడు అనుకోండి, అగ్నిదేవుణ్ణి పైకి ఎగరకుండా కిందికి ఎగరమనండి చూద్దాం, నీళ్ళ నిమ్మనండి చూద్దాం, ఆయన ఒకటే చేయగలడు, కాల్చగలడు, పైకి ఎగరగలడు. వరుణదేవుడు కిందికి దుంకగలడు తప్ప, ఆర్పగలడు తప్ప వెలిగించలేడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శక్తి. వాయుదేవుడికి కనపడకుండా ప్రాణవాయువు ఇవ్వగలడు. ఇట్లా ముప్పై మూడు కోట్ల మందికి ముప్పై మూడు కోట్ల శక్తులు ఉన్నాయి. అవన్నీ కలిస్తే ప్రాణం అండి. అవన్నీ కలిసి విగ్రహంలోకి రావాలి.
మీకు విషయం తెలుసో తెలీదో, నటరాజన్న ఆశ్చర్యంలో ఉన్నాడు. నేను ఇన్ని ప్రతిష్టలు చేస్తే ఏ ఒక్క ఊర్లోనూ ఈ మధ్యకాలంలో కాదు కదా, నేను మొత్తంలో కూడా ఒకటి రెండు చోట్ల ఉంటాను, అసలు ఉన్నానండి. డ్రైవర్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాను. ఎందుకున్నానో ఏమున్నానో తెలియదు, దాక్కుల్లో ఇక్కడే ఉంటున్నాను. ఎక్కడ ఎక్కడ ఇక్కడే ఉండి చెయ్యాలి అని అనిపించింది. మా ఇంట్లో ఆశ్చర్యంగా ఉన్నారు. మా పిల్లలు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు రావట్లేదు, అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు ఇలా ఉన్నావు అంటే వెళ్ళ వెళ్ళబుద్ధి వేయట్లేదు. నిన్న రాత్రి అన్నాడు వెళ్ళొద్దాం అన్నాయంటే వెళ్ళొద్దాం అన్నాను. అక్కడికి వెళ్ళి వద్దురా ఇక్కడ బాగుంది ఇక్కడే పడుకున్నా. అంటే ఊరికి ఎంత శక్తి ఉంది చూడండి. పొద్దున్న కూడా ఎవరో అన్నారు, ఫోన్ చూసి భారీ వర్షాలు అటండి అన్నారు. ఏమండి వర్షాలు? భారీ వర్షాలు ఎక్కడ? పైనుంచి పైకే. మహామంత్రాలు ఉంటాయి. సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ. సముద్రం వైపు వెళ్ళవయ్యా, అంతరిక్షం ఆకాశంలోకి ఆకాశంలోకి వెళ్ళవయ్యా అని వరుణదేవునికి చెప్పే మంత్రాలు ఉంటాయి. ఓసారి మేము చిన్నపిల్లలం, ఇంకా పాఠశాలలోనే చదువుతున్నాం. మా విద్యార్థులందరినీ ఒక యాగానికి తీసుకెళ్లారు. అది హంసల దీవి అని తెలుసుంటుంది చాలా మందికి. విజయవాడ నుంచి, మచిలీపట్నం నుంచి, బందర్ నుంచి వెళ్తే కృష్ణానది సముద్రంలో కలిసే చోటు, కృష్ణానది సముద్రంలో సంగమం అయ్యే చోటు హంసల దీవి. ఆ సముద్రం ఒడ్డున మేము యాగం చేస్తున్నాం. వర్షం పడుతోంది. అప్పుడు ఏ మంత్రం చదవాలి? వర్షం పడొద్దు అంటే ఇక్కడైతే సముద్రం గచ్చ స్వాహ అనాలి, అంటే సముద్రం దిక్కు వెళ్ళిపోడు. మేము సముద్రం దగ్గరనే ఉన్నాం కదా, మాకు అప్పుడు పిల్లలం కదండి, అనుభవం లేదు. మేము మొదలు పెట్టాం సముద్రం గచ్చ స్వాహ. ఇంకెక్కువ వర్షం పడ్డది, మొత్తం హోమగుండాల నిండా నీళ్లు. మా గురువు గారు వచ్చారు, రూములోకి పిలిచారు, మాకు మంచిగా చేశాడు. ఏమిరా సముద్రం దగ్గరనే ఉండి సముద్రం దగ్గరికి రా రా అంటే రాడారా అని మళ్ళీ వేరే మంత్రాలు చెప్పి ఆ వరుణ మంత్రం చెబితే మళ్ళీ చేస్తే మాకు ఆ మూడు రోజుల పాటు యాగం జరిగింది. మంచి కాసుకు ఉపయోగించాలి మంత్రాలన్నీ. ఆయన పాడు కావడానికి, ఈయన ఓడిపోవడానికి, ఆయన కింద పడ్డానికి అలా వాడామనుకోండి మనం విరిగి పడతాం, మన చేతులు విరుగుతాయి. అందుకనే వేదం ఎప్పుడు కన్న తల్లి లాంటిది. వేద మంత్రాలు ఎప్పుడు నిదానంగా పనిచేస్తాయి, వెంటనే స్విచ్ చేసినట్టు పనిచేయవు. ఏ అయ్యగారి దగ్గర పోయినాం ఇంకా కాలేదురా, మంత్రగాని దగ్గర పోదాంపా, చూ మంత్ర వాడిది అప్పటిదప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత వారం పది రోజులకు నెల రోజులకు నిన్నే మింగేస్తుంది. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని సినిమాలు పురాణాలు చరిత్రలు చదవండి, ఎన్ని చూడండి, మంత్రతంత్రగాళ్ళు వాంతల వాడిని అడుక్కున్నోడో వాడికి వాడు చచ్చిపోయినోడే ఉంటాడు తప్ప విజయం సాధించలేదు. ఎందుకంటే షార్ట్ కట్లు అవన్నీ కూడా. ఎందుకంటే పొరపాట్లు జరుగుతున్నాయి కాబట్టి నేను సభలో చెప్పాల్సి వస్తుంది. తెలియక డబ్బులు ఎక్కువైపోయినాయి, ఎట్లా పడితే అట్లా పోతున్నాం.
ఎట్లా పడితే అట్లా పోతే కూడా కింద పడిపోతామండి. అప్పుడు లేపటోడు ఎవడు ఉన్నాడండి. మంచిగా ఉన్నంతసేపు నువ్వు గొప్పోడు అనా అనా అంటాడు. నీ చెయ్యో కాలో పని చేయకపోతే నీ ఇంటికి కూడా రాడు ఎవడు. నీ డబ్బులు నీ తాగిచ్చుకున్నాడు, నీ దగ్గర ఏమేమి ఇప్పించుకోవాలో అప్పుడంతా చేయగొడతారు. మనం కొంచెం ఇదైపోతే ఎవడు రాడు. అందుకని మనిషిని నమ్మకండి, మనీని నమ్మకండి, భగవంతుని నమ్ముకోండి. ఉన్నంతకాలం కాళ్ళు చేతులు మంచి పని చేయాలి, నలుగురితో మంచి పేరు ఉండాలి, మంచి పేరుతోనే ఉండాలి. పూర్వం మన పెద్ద మనుషులు ఎప్పుడు ఎంత డబ్బున్నా వాళ్ళు ఆర్భాటం చూపించుకోలేదండి. ఒక్క నోటు బయటికి కనిపెట్టేటట్టు పెట్టుకోలేదండి. పెద్ద పెద్ద వాళ్ళు, మా ఊర్లో నూట నలభై ఏడు ఎకరాల భూస్వామి ఉన్నాడు. ఇప్పటికీ మామూలు పంచగట్టుకుంటాడు, మామూలు షర్ట్ వేసుకుంటాడు. ఆయనంత డబ్బులు మా దగ్గర ఎవరి దగ్గర లేవు. మామూలుగా ఉంటాడు ఆయన. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు శ్రీరామ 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 జపం చేస్తూనే ఉంటాడు. పంచాయతీ తెప్పడానికి ఎవరు సర్పంచ్ అయినా ఆయన వస్తాడు, మమ్మల్ని పిలుస్తాడు, ఆయన తిడతాడు, ఏమరా అదే శ్రీరామ శ్రీరామ శ్రీరామ, మళ్ళీ నామనం చెప్తూనే ఉంటాడు, వాడిని సరి చేస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా గొప్ప పని చేస్తున్నాం. ఈ విగ్రహ ప్రతిష్ఠ చేస్తే, గుడి కడితే, గుళ్ళో విగ్రహ ప్రతిష్ఠ చేస్తే ఏమి ఫలితం? చిన్న వ్రతం చేస్తేనే చాలా ఫలితాలు, పూజ చేస్తేనే చాలా ఫలితాలు, ఏమమ్మా నోము చేసుకుంటే చాలా ఫలితాలు, యాత్రకు పోయిస్తే చాలా ఫలితాలు. మరి చాలా పెద్దది కదా, దీనివల్ల ఎంత గొప్పది అనే ఒక డౌట్ చాలా మందికి ఉంది. చాలా ఫలితాలు చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా మెయిన్ కొంత ఫలితాన్ని మీకు చెప్తాను, అది విని ఇది చేసేద్దాం. ఇది అవ్వంగానే అమ్మ నిన్నట్లాగా మా బంగారు తల్లులు, వజ్రపు లాంటి మా దాత్పల్లి ఆడపిల్లలే కానీ, కోడళ్ళే కానీ, మనవరాళ్లే కానీ, పిల్లలే కానీ కొంచెం సిస్టమేటిక్గా విని ఐదైదుగురు వచ్చి పసుపులు రాసి, అవన్నీ కూడా పసుపులు రాసి బొట్లు పెట్టి మళ్ళీ అందరూ కూర్చుంటే మళ్ళీ ఐదైదుగురిని పిలుస్తాం, వస్త్రాలు పూలు గాజులు పెడుతున్నాం. ఎందుకంటే దేవుళ్ళు ఎక్కడా పోరు, మేమెక్కడికి పోము. తొందరపడి వెంటనే మనం చేసేది ఏం కూడా లేదు. ఎందుకంటే నిన్న మీకు వందకి వంద కాదు వెయ్యి మార్కులు వేస్తాను. నిన్న ఎంత మంచిగా విన్నారు. మేము తెలుసా అమ్మ ఇక్కడ అన్ని బిందెలు వస్తాయని. కానీ నేను మన మీ బావమరిది గారి పేరు ఏం పేరు? రఘు, రగన్న, రగన్న మేము అసలు ఊహించలా. ఈజీగా నిన్న చూస్తే ఆశ్చర్యపోయాం. తిరుపతిలో ఉన్నామా, శ్రీశైలంలో ఉన్నామా, వేములవాడలో ఉన్నామా, ఇది దాత్పల్లె. ఎంత జనాలు, ఎటు చూసినా జనాలు. పొద్దున్న చూస్తే అక్కడ అక్కడున్నారు, ఇక్కడ ఇక్కడున్నారు, ఎక్కడ చూస్తే అక్కడ. భోజనాల దగ్గర చూస్తే మీరు ఇది తిరునాళ్ళ, జాతర, బ్రహ్మోత్సవాలా అనిపిస్తుంది. ఏ ఓన్లీ మహిళలు వెళ్ళేసరికి ఆశ్చర్యపోయాను నేను. గుర్తుపెట్టుకోండి, మీరు గ్రాండ్ సక్సెస్ అయ్యారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం. ముందుగా కార్య సేవ చేస్తున్న మీకు మీ యొక్క హోదాలు నాకు తెలుసు అండి. మీ ఒక్కొక్కరు హోదా ఏంటో నాకు తెలుసు. మీ ఒక్కొక్క చోట కూర్చుంటే పనులే, అందరూ నడుము వంచి పనిచేస్తున్నారమ్మ వాళ్ళు.
ఏ పనైనా చేస్తున్నారు, చెత్త తీయడానికి కూడా రెడీగా ఉన్నారు. వాళ్ళకి మన అందరం చప్పట్లు కొట్టాలి. నేను కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీ కమిటీ సభ్యులకి, సేవ చేస్తున్న వాళ్ళకి. నేను రూమ్ లో మాట్లాడాను అన్నతో, వాళ్ళు ఏంటి, వాళ్ళ హోదాలు ఏంటి, వాళ్ళ వర్క్ ఏంటి, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు, ఊర్లో పెద్ద పెద్ద అధికారాలు చూశారు, మళ్ళీ ఇక్కడ వంగి ఎవరు ఎవరు ఏంటని చేయకుండా చేస్తున్నారు, నిద్రపోతున్నారా? వాళ్ళు ముందుండడం వల్ల మనందరం ఇవన్నీ చేయగలుగుతున్నాం. ఏ ఒక్కటి పట్టించుకోకపోయినా నిన్న ఐదు వందల మంది అంటే వెయ్యి మంది పైన భోజనాలు వచ్చారు, అయినా అందాయి. రుచి బాగుందా లేదా అమ్మ? వంటలు గట్టిగా చెప్పండి, బాగున్నాయి కదా? నిజమేనా? వంట వాళ్ళకి అక్కడ నీళ్లు పోసాడమ్మా ఒక సోదరుడు దివ్యాంగుడు, ఎంత అద్భుతం, ఆయనకి గట్టిగా చప్పట్లు కొట్టారు. ఇక్కడ కూర్చొని కౌంటర్ దగ్గర ఎందుకంటే లక్ష్మి కూడా ప్రధానమే. ఎం విటమిన్ లేకపోతే కూడా ఏం నడవదండి, ఎం విటమిన్ లేకపోతే కూడా ఏం నడవదు. ఎం విటమిన్ కావాలంటే వాళ్ళ పని చేస్తూనే ఉండాలి, ఎవరో ఒకరు మన బుద్ధి పుట్టి ఇవ్వాలి కదా, వాళ్ళకి చప్పట్లు కొట్టండి. అలాగే వర్షాలు పడుతూనే ఉన్నాయి, వీళ్ళు ఏర్పాట్లు చేస్తూనే ఉన్నారు. పక్కన స్థలం ఇచ్చారు, ఈ స్థలం ఇచ్చారు, ఈ స్థలాన్ని తెప్పించుకున్నారు. ఆ స్థలం ఇచ్చిన వాళ్ళకి మరియు ఈ కమిటీ సభ్యులకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడే మన అరుణ్ పంతులు గారు కూడా వచ్చారు, నటరాజన్న వాళ్ళ అన్నయ్య గారి కుమారుడు, మీ అందరికీ పరిచయమే. చాలా మంచి మాకు తమ్ముడు, సొంత తమ్ముడి కంటే ఎక్కువ నాకు. అక్కడ కూడా వాళ్ళ పాత గుడి రాజరాజేశ్వరి గుడి ఉంటుంది పాత పోలీస్ స్టేషన్ దగ్గర. వీళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు నేను వెళ్ళి ప్రతిష్ఠ చేశాను. చాలా చిన్నపిల్లవాడిని, మీసం కూడా లేదు నాకు. నేను వెళ్ళి చేయిస్తే ఎంత గౌరవించారో వీళ్ళ నాన్నగారు. పాతిల్లు ఉండింది వీళ్ళది. ఇంటికి పిలిచి మా నాన్నని నన్ను పిలిచి ఎంత గౌరవించారో అక్కడ ఆ ఆలయం ప్రతిష్ఠ చేశాము. తర్వాత నటరాజన్న కూడా అక్కడే పరిచయం నాకు. చండీ యాగం పెట్టాడు మా తమ్ముడు. పెట్టినప్పుడు వీళ్ళు వీళ్ళిద్దరు దంపతుల్ని కూర్చోబెట్టారు. ఇప్పుడు వచ్చారు అమ్మగారు అయ్యగారు ఇద్దరు వచ్చారు. వీళ్ళు కూడా అమ్మగారు అయ్యగారు, మా యువరాజు కూడా వచ్చాడు ఇక్కడికి. ఆ రోజు చండీ యాగం అద్భుతంగా చేసుకున్నాం. మా ఇంట్లో చండీ యాగం అన్నట్టు అమ్మవారిని మొత్తం తెచ్చి ఇప్పటికి కళ్ళల్లో ఆడుతుంది అన్నమాట గుళ్ళో చండీ యాగం. అంటే వీళ్ళు చెప్పారు అంటేనే నేను అది ఎక్కడన్నా కార్యక్రమం ఉండదు, మన ఇంట్లో కార్యక్రమం లాగా చేసుకుందామని మాటిస్తాను నేను. అట్లాగా మనకి ఇక్కడ అవకాశం వచ్చింది. అలాగే వీళ్ళ ఇంటి అల్లుడు గారు కూడా వచ్చారు, రాజగోపాల శర్మ అన్నయ్య గారు కూడా వచ్చారు. వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ నమస్కారం తెలియ. అంటే వేద బ్రాహ్మణులు ఇప్పుడు ఇప్పుడున్న డిమాండ్లకు అసలు రా రమ్మంటేనే రారు, పిలవకుండా వచ్చేస్తున్నారు, గుర్తుపెట్టు. ఇక మనం దేవాలయం కడితే ఎంత గొప్ప విషయమో నిజంగా జరిగిన సంఘటన ఒకటి చెప్తానండి. పూర్వంలో అయ్యా మధ్యప్రదేశ్లో జరిగిన ఒక సంఘటన చెప్తాను వినండి. ఒకానొక బ్రాహ్మణుడు మంచి పండితుడు ఉండేవాడుట. ఆ ఊర్లో.
ఆయన ఏ మాట చెప్పినా, ఏ జాతకం చెప్పినా పొల్లు పోకుండా అయిపోతుందట. ఓ చెయ్యి చూసి చెప్పిండంటే అయిపోతుందట పని. అంత పేరుంది ఆ పండితుడికి. ఆ పండితుడి దగ్గరికి ఆ ఊరి పక్కనే ఉన్న ఇంకొక పక్క ఊర్లో ఒక బీద రైతు ఈ విషయం తెలిసింది. అరే ఈయన జాతకం బాగా చెప్తున్నాట. ఆ రైతుకు హాఫ్ ఎకరానే పొలం ఉంది, చాలా బీదవాడు. కానీ మనసులో జాతకం చెప్పించుకోవాలని ఉంది ఆయన. ఓ రోజు సాయంకాలం వ్యవసాయ పనులన్నీ అయిపోగొట్టుకుని నడుచుకుంటూ వెళ్ళాడండి పక్క ఊర్లో ఉన్న పంతులు గారి దగ్గరికి. సాయంత్రం అయింది, దీపాలు పెట్టే వేళ అవుతుంది. పోయాడు, కాళ్ళు కడుక్కున్నాడు. అయ్యగారు నా జాతకం చెప్పరా అని చేయి చూపించాడు. కొన్ని వందల వేల జాతకాలు చెప్పిన మహాపండితుడు ఆ రైతు యొక్క చెయ్యి చూడగానే చెమటలు పడుతున్నాయి, వణికిపోతున్నాడు, చెప్పలేకపోతున్నాడు. చెయ్యి వదిలేసి ఒక క్షణం అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళాడు. అమ్మగారు ఇంట్లో ఉంటుంది కదా, ఆమె దగ్గరికి వెళ్ళి భయపడుతున్నాడు. ఆమె ఆశ్చర్యపోయింది, ఏమండి ఎన్ని జాతకాలు ఇలా చెప్పి పంపించారు మహామహులవి, ఈ జాతకానికి ఇంత భయపడుతున్నారు, ఏం జరిగింది, ఎందుకు భయపడుతున్నారు, అదేంటో నాకు చెప్పండి, నేను చెప్తాను. అందుకనే అప్పుడప్పుడు మనం హోమ్ మినిస్టర్ల మాట వినాలి, అర్థమైందా? ఎంత పెద్ద మొనగాడైనా ఒకసారి హోమ్ మినిస్టర్ల మాటలు వింటున్నారు, ఆడవాళ్ళ మాట. ఆయన చెప్పాడు, ఏం లేదే, ఎన్ని జాతకాలు చెప్పాను, ఎన్ని చేశాను నేను, ఈయన జాతకం ఇప్పుడు చెప్తే ఓ బాధ, చెప్పకపోతే ఓ బాధలా ఉంది. ఏముందండి, ఏం లేదే ఆయన జాతకంలో ఈ రోజు రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకు చచ్చిపోతాడని రాసింది. చచ్చిపోతాడని చెబుతున్నా టెన్షన్కి ఇప్పుడే చచ్చిపోతాడో ఏమో, చచ్చిపోడని చెబుతున్నా అందరికీ తెలిసిపోతుంది అయ్యగారు తప్పు చెప్పాడు, ఏం జాతకం చెప్పాడు. వేల జాతకాలు మంచిగా చెప్పినా ఒకడు చూడండి, ఒక్క తప్పు పోతే అయిపోయింది, ఏ అయ్యగారికి ఏం రాదురా, అవునా కదా? టెన్షన్ పడుతున్నాడు. అమ్మగారు ఏం చెప్పింది, మజ్జిగ ఇస్తాను, మీరు తాగండి ఆయన తాగండి, నేను చెప్తా తీయను. మజ్జిగ నిమ్మకాయ పిండి అంత చేసి మజ్జిగలు ఇచ్చి ఆ తర్వాత అయ్యగారిని లోపల పిలిచి చెప్పింది అమ్మగారు, ఏమీ లేదండి, మీకు ఉపాయం చెప్తా వినండి. చీకటి అయింది, అప్పుడు లైట్లు లేవు కదా, దీపాలు దీపాలు పెట్టే వేళయిందిరా నాయనా, నీ చేతి రేఖలు మొత్తం కనిపించట్లేదు, పొద్దున్నే రా, నీదే ఫస్ట్ జాతకం చెప్తా అని చెప్పి పంపించు, నువ్వు చెప్పినట్టు లేదు చెప్పనట్టు లేదు. పొద్దున ఎట్లాగా ఆయన రాడు, వస్తాడా అండి పొద్దున, చచ్చిపోతాడు కదా. అమ్మా నేనా నీ నెత్తిన పాలు పోయా, ఇంత తెలివి ఉందా అనే నీ దగ్గర, రోజు నిన్ను అడిగి జాతకాలు చెప్తా అయిపోతుంది అని మెచ్చుకొని, అప్పుడే మా సంబరపడకండి, తర్వాత ఉంటుంది సినిమా అంత తర్వాత ఉంది. బయటకు వచ్చాడు, నాయనా రైతు బాగున్నావా? బాగున్నాను అయ్యగారు. మజ్జిగ బాగుందా? చాలా బాగుంది అయ్యగారు.
ఆ దీపాలు పెట్టాం కదరా, చేతి రేఖలు కొంచెం సరిగ్గా మొత్తం కనిపించట్లేదు, పొద్దున్నే రావలసింది నువ్వు, నీ జాతకం మొత్తం చెప్తాను. సరే అయ్యగారు దండం పెట్టాడు. వెనకు ప్రయాణం అయ్యాడు, తన ఊరికి నడుచుకుంటూ పోతున్నాడు. ఇట్లనే చీకటి అయింది. పొద్దున మీరు చెప్పినట్టు భారీ వర్షం స్టార్ట్ అయింది. ఉరుములు మెరుపులు పిడుగులు పడుతున్న వర్షం, అడుగు ముందుకు సాగట్లేదు, నడుచుకుంటూ పోవాల. అడవి మధ్యలో ఉన్నాడు, వెనక్కి పోలేడు, ముందుకు రాలేడు. చుట్టూ చూచాడు, ఎక్కడన్నా తల దాచుకుందామా అని, ఎక్కడా ఏమీ లేవు. కొంత దూరంలో ఒక్క గుడి కనిపించింది. పాడుబడ్డ గుడి, కడీలతోటి రాళ్లతోటి కట్టి సగం కూలిపోయింది. ఆ గుళ్ళోకి వెళ్ళాడు, మూలకు కూర్చున్నాడు. ఆ మూలకు కూర్చున్నాడు, అది శివాలయం. ఆ మూలకు కూర్చున్నాడు, కురుస్తలేదు, వర్షం ఆగుట్లేదు. చూశాడు చూశాడు చూశాడు, నిద్ర పట్టింది మనోడు. మంచి నిద్రపోయాడు. నిద్రపోయే ముందు బాగా ఆలోచించాడు, బా ఎవరు కట్టారో ఈ గుడి, నాకే డబ్బుంటే నేనే ధనవంతున్నైతే ఈ కూలిపోయిందంతా మంచిగా కట్టించి గుడి మొత్తం మంచిగా చేయించి మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేసి దీనికి మంచిగా మూడు రోజులు రాజు శర్మని నటరాజయ్య గారిని పిలిచి, అరుణయ్య గారిని పిలిచి, వీళ్ళందరినీ పిలిచి బాగా చేసి ఈ కమిటీ మెంబర్లకే బాధ్యతలు అప్పచెప్పి చేద్దాము అనుకున్నాట రైతు. అనుకుంటూ అనుకుంటూ పడుకున్నాడు, నిద్రపోయాడు. గట్టి నిద్ర పట్టిందండి. నిద్రలో కలబడుతోంది మహారైతుకి, తను చక్రవర్తి అయినట్టు, రాజైనట్టు, గొప్ప ధనమంతా వచ్చినట్టు, విశేష ధనవంతుడైపోయినట్టు, గుర్రాల రథం మీద సైన్యంతో సహా అక్కడికి వచ్చినట్టు, ఈ గుడిని మొత్తం తీసి మళ్ళీ గుడి కట్టినట్టు, మన పాత హనుమాన్ల గుడిని తీసి మళ్ళీ మనం గుడి కట్టుకున్నట్టు. పొద్దున్నే గుర్తు చేశాను, ఎట్లా ఉండింది ఆ పాత గుడి, ఇప్పుడు ఎట్లా ఉంది, వైభవం, చరిత్ర వచ్చింది, ఇంత స్థలం ఎట్లొచ్చిందో, ఎట్లా సాధించారో పిల్లలు అని ఆశ్చర్యపోయాను. కరోనా తర్వాత మీరు కట్టడం అంటే నేనైతే వంద హ్యాట్సాప్లు చెప్తా, డబ్బులు లేవు ఎవరి దగ్గర. మూడేళ్ళు అయింది డబ్బులు బయటికి రాక, మూడేళ్ళు అయిపోయింది సార్. చాలా కష్టపడుతున్నారు. అసలు ఎలక్షన్స్ కంటే ముందే మనం ఈయనని అంటున్నాం కానీ ఎవరినన్నా లేదు, ఎలక్షన్కి వన్ ఇయర్ ముందే ఆగిపోయింది. ఆ కరోనా దెబ్బ దెబ్బ పడుతూనే ఉంది, అన్ని రాష్ట్రాలకు పడుతుంది, దే ప్రపంచానికి ట్రంపే కింద మీద పడుతున్నాడు, కంపు కంపు చేసుకుంటున్నాడు వాడు. మనం ఎంత అండి, కంపు కంపు అయిపోతుంది అమెరికా. అయినా మీరు సాధించారు, గ్రేట్ అండి. మీరంతా అధ్యక్షుల వారు ముందున్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, కమిటీ మెంబర్లు అందరు ఉన్నారు. అక్కడ కూడా మీరు ఉన్నారండి, వేరే జన్మలో వేరే అవతారాల్లో ఉన్నారు మీరందరూ కూడా. అక్కడ కూడా మేమంతా కూడా ఉన్నాం, మేము చూస్తున్నాం. ఆ కళలోనే మహానుభావుడు గుడి పూర్తి చేశాడండి. ఇట్లనే గుడి పూర్తి చేశాడు. మూడు రోజులు రంగరంగ వైభవంగా, కన్నుల పండగ దేదీప్యమానంగా పండగ వాతావరణంలో దిగ్విజయంగా ప్రాణ ప్రతిష్టలు పూర్తి చేశాడు. విగ్రహాల ప్రతిష్ట కూడా పూర్తయిపోయింది. దర్శనానికి పిలుస్తున్నా, మొదటి దర్శనానికి పిలుస్తున్నారు పండితులు. పిలిచి, అయ్యా మహారాజా, రైతు రూపంలో ఉన్న మహారాజా, నువ్వే కదా ఇంత వైభవం చేసింది, ముందు నువ్వురా దర్శనం చేసుకోవయ్యా. ఒక్కొక్క గుడి దర్శనం చేసుకున్నాడు. ఒక అయ్యగారు అన్నాడు, అన్ని గుళ్ళు అంటే దర్శనం చేసుకున్నావు, శివలింగం దగ్గరికి వెళ్ళు, తల తగిలిచ్చావయ్యా అన్నాడు. ఈయన దగ్గరికి వెళ్ళాడు, తల తగిలిచ్చాడండి. తల తగిలిచ్చి పెట్టాడు, తల లేవట్లేదు, పైన బరువుగా ఉంది, బుస్ బుస్ అనే సౌండ్ వస్తోంది. ఇట్లా చూశాడు, లెక్కలేనన్ని తలలతో పెద్ద పాముంది ఆయన మీద, బరువు వేసి పెట్టింది, లేవలేకపోతున్నాడు. గట్టిగా ఓం నమ శివాయ చెప్పి పైకన్నాడు. ఆ పడగ పైకి విప్పి బుస్సు అని ఆయన మీదకి వచ్చింది. వెంటనే కళ్ళు తెరిచాడు మన మహానుభావుడు. తెట్ట తెల్లారిపోయింది. లేచాడు, అటు ఇటు చూచాడు, వర్షం ఆగిపోయింది, సూర్యుడు ఉదయించాడు. ఇంకా మళ్ళీ ఇంటికి ఎందుకండి, ఎక్కడికి పోవాలి ఇప్పుడు? మళ్ళీ అయ్యగారి దగ్గరికి బయలుదేరాడు. అయ్యగారు ఇల్లు అంత దూరంలో ఉంది, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నాడు. అయ్యగారు బయట అరుగు మీద కూర్చున్నాడు. చెమటలు ఇంకో మామూలుగా పట్టట్లేదు, వణికిపోతున్నాడు. ముందే మేము కొంచెం పిరికి, మీకు ఆ సంగతి తెలుసు, బయటికి మాట్లాడతాం కానీ మామూలు కాదు. వంట రూములో అమ్మగారు కొంగెనక పోయి పట్టుకు కూర్చున్నాడు, గడగడగా వణుకుతున్నాడు. నీ మాట విన్నాను, నీ నెత్తిన బండయ్యా, వాడు దయ్యమా, నిన్న రాత్రి చచ్చిపోయి, నిన్న రాత్రి చచ్చిపోవాలి కదండి, మీరు కూడా కలగంటున్నట్టున్నారు, తెల్లవారు బతుకున్నాడు, ఇంకా చచ్చిపోవాలి కదా, చచ్చిపోలే బతుకున్నాడు. కానీ ఈయనకు అనుమానం కదా, వచ్చేటోడు మనిషా దయ్యమా, ఆత్మనా ఇంకేమన్నానా, నువ్వు అనవసరంగా చెప్పావు, వాడు తిరిగి వస్తున్నాడు, నేనైతే బయటికి పోనంటున్నాడు. ఏం కాదండి ఏం కాదండి అని ధైర్యం చెప్తూనే ఉన్నారు ఆడవాళ్ళు. ఆమె చెప్తుంటే వినట్లా. ఆయన వచ్చాడు. ఈ లోపల అమ్మగారు బయటకు వచ్చింది. ఆయన వచ్చినవా? వచ్చిన అమ్మగారు. కాళ్ళు కడుక్కో, ఎందుకంటే కాళ్ళు ఇట్లా పైకి లేపి కడుక్కుంటారు కదా, ముందుకున్నాయా వెనక్కున్నాయా, భూమి కానుతున్నాయా లేవా చూసింది అమ్మగారు. భూమి కానుతున్నాయి, కాళ్ళు బాగానే ఉన్నాయి, తడుస్తున్నాయి అంటే వీడు దయ్యం కాదు. ఏమండి వాడు దయ్యం కాదండి, బతికే ఉన్నాడు, కాళ్ళు బాగున్నాయి, మీరు పోండి, నేను పోను నేను పోను. హనుమంతుని ఫోటో పెడతాను అక్కడ, సింధూరం పెడతా, నేను కూడా ఉంటా. వినట్లా. ఈ లోపల రైతుని యువతల అరుగు మీద కూర్చోబెట్టి హనుమంతుణ్ణి పెట్టి సింధూరం పెట్టి యువతల అరుగు మీద దూరంగా అయ్యగారిని కూర్చోబెట్టింది. ఇక అమ్మగారు కూడా అక్కడే ఉంది. అప్పుడు అడుగుతున్నాడు ఆయన, అయ్యా అసలు జరిగిన విషయం ఏంటి, రాత్రి ఎక్కడికి వెళ్ళావు, ఏం జరిగింది, ఏమైంది ముందు చెప్పు, తర్వాత నీ జాతకం చెప్తానండి. రైతు మొత్తం చెప్పాడండి, వెళ్ళొచ్చినది మొత్తం, ఇంటికైతే వెళ్ళలేదు, ఇట్లా ఇట్లా జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగిందండి అంటే ఆ ఇక ఆపు నేను చెప్తాను. అయ్యా రైతు ఇప్పుడు నిజం చెప్తున్నాను విను, అసలైతే నీ జాతకం నిన్న రాత్రే పూర్తయింది, పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకు నువ్వు చచ్చిపోవాలి, డెబ్బై నాలుగేళ్ల వయసే మీకు ఆయుష్ ఉండింది, డెబ్బై నాలుగు అయిపోయినాయి నీకు. కానీ ఆయుష్ అయిపోయే లోపల నువ్వు ఒక గుడి కట్టావు, కలలో గుడి కట్టావు, కలలో ప్రతిష్ఠ చేశావు. ఎప్పుడైతే దేవతా ప్రతిష్ఠ చేశావో నువ్వు కలలో కదా ఏమీ కోరుకోకపోయేసరికి దేవుడే వరమిచ్చాడు, నీ ఆయుష్ను డబుల్ చేశాడు, నూట నలభై ఎనిమిదేళ్లు బతుకుతున్నావు పో.
మారిపోయింది. అంతేకాదు, నువ్వు రాజు అవుతున్నావు, చక్రవర్తివి కాబోతున్నావు, గుడి మళ్ళీ కట్టబోతున్నావు, ఇవన్నీ నీకు కలగబోతున్నాయి. ఇది నిజంగా జరిగిందండి, కథ చెప్పట్లా. ఆ ఊరికి వెళ్ళి మీరు తెలుసుకోవచ్చు. ఆ గుడి కూడా ఉంది ఇప్పటికి. గుర్తుపెట్టుకోండి, ఈ కథలో ఆయన నిజంగా కట్టాడా కలలో కట్టాడా? గట్టిగా చెప్పండి. మీరు కలలో కట్టారా నిజంగా కట్టారా? మరి కలలో కడితేనే అంత ఫలితం అయితే నిజంగా కడితే ఇది కథ చెప్పింది అందుకేనండి.
డబల్ ఫలితం వస్తుంది.
మీరు నిజంగా కట్టారు, మీకు ఏమేమి వస్తాయో కథలోనే అర్థమవుతుంది. ఒకటి, ఏ డబ్బులు పెట్టి కొనలేరు ఆయుష్ని, ఆయుష్ పెరుగుతుంది, గండాలు పోతాయి. రెండు, చక్రవర్తులు అవుతారు, మహారాజులు అవుతారు, దాంట్లో ఇబ్బంది లేదు. తర్వాత ధనవంతులు అవుతారు, గుడి కట్టేంత డబ్బు వచ్చింది, హాఫ్ ఎకరా ఉన్నోడు అంత పెద్దవాడు అయిపోయాడు. భోగభాగ్యాలు అనుభవిస్తారు, పేరు ప్రఖ్యాతులు అనుభవిస్తారు. సర్వము మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. రాజంటే ఏంటంటే అన్నీ ఆయన దగ్గర ఉంటాయి, అన్నీ మీకు భగవంతుడు ఇస్తాడు అనేది దీంట్లో తెలిసిందండి. గుడి కట్టడం అంటే మామూలు విషయం కాదు. భగవంతుడి ప్రేరేపణ ఉండి భగవంతుడు మీ లోపలికి వచ్చి మీతో కట్టిస్తేనే గుడి కడతారు తప్ప మనుష్యులైతే కట్టలేరు. ఇక్కడున్న వీళ్ళందరూ దేవుళ్లే, దేవతల రూపంలో ఉన్న మనుష్యుల్లాగా కూర్చున్నారు.
నువ్వు పోతావా ఎట్లా?
మాకేం తెలియదు, మేము అమాయకులం అన్నట్టు కూర్చున్నారు ఇక్కడ మెంబర్లంతా. అయ్యా, మీలో దేవతాంశం వచ్చి గుడి కట్టించింది, మీ అందరికీ గట్టిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. అంతేకాదు, రూపాయి నుంచి లక్షల రూపాయలు.